Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రాశి రోజువారీ ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, శశి ఋతువు, మాఘమాసము, బహుళపక్షము, చతుర్దశి ఉదయం ఎనిమిది యాభై రెండు వరకు ఉండి తదుపరి అమావాస్య ప్రారంభమవుతుంది. అమావాస్య కూడా ఈ రోజు రాత్రి రేపు తెల్లవారుజామున ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు ఉండి తదుపరి ఫాల్గుణ పాడ్యమి ప్రారంభమవుతుంది. అలాగే ధనిష్టా నక్షత్రం మధ్యాహ్నం మూడు ముప్పై తొమ్మిది వరకు ఉండి తదుపరి శతభిష నక్షత్రం ప్రారంభమవుతుంది. దుర్ముహూర్తం ఉదయం పది ముప్పై రెండు నుంచి పదకొండు పంతొమ్మిది వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు పన్నెండు నుంచి మూడు యాభై ఎనిమిది వరకు. వర్జము రాత్రి పది పదిహేను నుంచి పదకొండు నలభై మూడు నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. సూర్యోదయం ఆరు ముప్పై తొమ్మిదికి, సూర్యాస్తమయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటిని సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు చాలా చాలా అదృష్టవంతమైన శుభయోగం. ధన, కనక, వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం, విశేషమైనటువంటి విదేశీయానం, ఆర్థికమైనటువంటి అభివృద్ధి బాగా ఉంటుంది. అంటే share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశాలు, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారం లాభాలు పొందుకునే అవకాశాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభంగా ఉంటుంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి. రైతన్నలకి, పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి లాభాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల అభివృద్ధి పొందుకోవచ్చు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి కూడా ఉంది. విద్యార్థి విద్యార్థికి మంచి విద్యా పరిపూర్ణత, ప్రతి పరీక్షల్లో కూడా విజయం సాధించే అవకాశం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు కూడా వృత్తి ఉద్యోగాదుల లాభాలు పొందుకోవచ్చు. కాంట్రాక్టర్లకి మంచి కాంట్రాక్ట్ లభించడం, అలాగే పాత పెండింగ్ బిల్స్ అన్ని కూడా మీకు శాంక్షన్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభాలు. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి, సినిమా రంగంలో అభివృద్ధి బాగా కనబడుతుంది. నటీనటులకి లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకునే అవకాశాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా మంచి లాభాలు. విదేశాలు కూడా అద్భుతమైనటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాది లాభాలు. నూతన ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా మంచి ఉద్యోగ ప్రయత్న లాభము. విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కన్సల్టెన్సీ మీద ఆధారపడి ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ప్రాప్తించుకోగలిగే అవకాశం. కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. విద్యా ఉద్యోగంలో స్వదేశంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కూడా విజయం ఖాయం. విదేశాల్లో మంచి కళాశాలలో ప్రవేశం పొందుకోవచ్చు. అలాగే ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టులకు వెళ్లే అవకాశం, ప్రమోషన్, ఇంక్రిమెంట్, అనుకున్న చోటికి ఉద్యోగ బదిలీ కూడా పొందుకోవచ్చును. మత్స్యకారుడికి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్ల వారికి, రైతన్నలకి పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆస్తి లాభం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వివాహ యోగ్యత, అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ప్రతి పనిలో కూడా మంచి ప్రయోజనాన్ని పొందుకోగలిగే అవకాశాలు, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలి కూడా అనుకూలవంతమైన శుభస్థితి. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి శుభయోగాలు, అనుకూలత, ఆర్థిక లాభం, ఆనందయోగాన్ని పొందుకోవచ్చు. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. సంకల్ప సిద్ధి నెరవేరే అవకాశాలు, విద్యాభివృద్ధి, కార్యసిద్ధి, పెద్దవాళ్లతో అనుకూలవంతమైనటువంటి అనుబంధాలు, ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాలు సమస్యపోయే అదృష్టయోగం. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. భాగ్యకారక స్థితి, ఆకస్మిక ధనలాభం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. I E L T S, G R E, TOEFL, GMAT, S A T promotion కోసం రాసే పరీక్షల్లో కానీ ఇతరత్ర ఏవైనా పరీక్షల్లో కూడా మంచి విజయాన్ని సాధించగలిగే అవకాశం. బంధులాభం, మిత్ర సౌఖ్యం, కుటుంబ సౌఖ్యము, ఆనందకరమైన జీవనం పొందుకోవచ్చు. రుణపీడ పరిహారాలు, రోగనాశనాలు, అలాగే లాటరీల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకునే అవకాశం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలి కూడా లాభాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ వృద్ధి పొందుకునే అవకాశం. అలాగే రైతన్నలకి మంచి అభివృద్ధి, పంట లాభం. కానీ సేంద్రియ ఎరువులు వాడే ప్రయత్నం చేయండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభదాయకమైన స్థితి. వృత్తి ఉద్యోగాదుల్లో, ప్రయాణంలో కలిసొచ్చే అవకాశాలు, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం, ప్రతి చోట గౌరవాన్ని పొందుకోవడం, ఆనందమయ సుఖజీవనం. ఈ రోజు మీకు కలిసి వచ్చేటువంటి శుభదినంగా చెప్పబడుతుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. karkataka rasi ఫలితాలు విధంగా ఉన్నాయి. లేనిపోని అనవసరపు అపవాదులు, అవమానాలు, తొందరపడతనం, నోరు జారడం, స్వయంకృత అపరాధం, మిమ్మల్ని మీరు నిందించుకోవడం, అనవసర విషయాలు జోక్యం చేసుకోవడం. అలాగే రైతన్నలు కూడా చాలా నష్టపోయే అవకాశాలు. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోనూ తీవ్ర నష్టాలు ఉన్నాయి. సేంద్రియ ఎరువులు వాడితేనే లాభం. విష రసాయనాల వల్ల ప్రమాదం, పంట ఎండిపోవడము, భూసారం తగ్గిపోయింది, ఇంకేముంది, ఆ భూసారం తగ్గిపోయి దాన్ని కోట్ల కొద్ది డబ్బులకి ఎకరం పొలం అమ్ముకోవడం, దాన్ని వెంచర్లు చేయడం, ఆ వెంచర్లలో బిల్డింగ్ కట్టుకుంటావు, ఓకే, తినడానికి తిండి ఆలోచించండి. కాబట్టి ఇవన్నీ కూడా భాగ్యనగరం చుట్టూ లేదా మనకి బెజవాడ చుట్టూ, మహానగరాల చుట్టూ ఇవన్నీ కూడా వ్యవసాయ పొలాల్ని నాశనం చేసుకుంటూ పరిశ్రమలు నెలకొల్పుకుంటూ వెంచర్లు వేస్తే తినే తిండి ఎక్కడ దొరుకుతుందో ఆలోచించండి. తిండి దొరక అభాగ్యులమయ్యే అవకాశం. ఆ విషయం పక్కకు పెడితే ప్రస్తుతానికి రాశి వారికి సినిమా రంగంలోనూ, రాజకీయ రంగంలోనూ, కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బంది పొందడం, విద్యార్థి విద్యార్థి కష్టకాలం, ఇతరుల మీద ఆధారపడకూడదు. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం. ప్రయాణాలు, అనవసర ప్రయాణాలు, మద్యపాన సేవన ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఫార్మా ఇండస్ట్రీలో అగ్ని ప్రమాదం, సిమెంట్ ఇండస్ట్రీలో ప్రమాదం, బాణసంచ కర్మాగారంలో ప్రమాదం, అగ్ని ప్రమాదం లాంటివి జరుగుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలను ఇబ్బందులు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకూడదు. లాటరీల జూదం వల్ల తీవ్ర నష్టం ఉంటుంది. బిట్ కాయిన్స్ కూడా మంచిది కాదు. మత్స్యకారులు ప్రమాదంలో పడే అవకాశం. రొయ్యలు, చేపలు చెల్లె వారికి నష్టం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో పశుపక్షాదులకు అనారోగ్య సూచన. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి నష్టం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికర వాతావరణం చెప్పబడుతోంది. అనుకోని రుగ్మతలు, అంటు వ్యాధులు ప్రబలే అవకాశం. తల్లిదండ్రుల మాట వినకుండా చేసే మీ ప్రేమ కలాపాలు నష్టాన్ని కలిగిస్తాయి. దుష్టుల సావాసం మీకు ఇబ్బంది కలిగిస్తుంది. తస్మాత్ జాగ్రత్త. భగవద్గీత పారాయణం నాలుగు నుంచి తొమ్మిది అధ్యాయాలు చదవండి. విష్ణు సహస్రనామ పారాయణం, దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం చాలా మంచి శుభయోగాన్ని కలిగించే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి నాలుగు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి లాభము, ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, ఆత్మస్థైర్యం ముఖ్యంగా చాలా బలంగా ఉంటుంది. దానివల్ల వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి, వ్యాపార లాభం భాగస్వామితో కలిసి రావడం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో వృద్ధి, వ్యాపారాన్ని విస్తరించే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో ఉత్పత్తి బాగా పెరగడం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్ వారికి స్వదేశంలో విదేశాల్లో మంచి ఈవెంట్స్. విద్యార్థిని విద్యార్థులకి, ఉద్యోగస్తులకి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు. ఉద్యోగంలో ప్రమోషన్, విద్యలో రాణింపు, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా లాభాలు పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి అత్యుత్తమ శుభయోగ. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, జ్యోతిష్య పండితులకి లాభము, గౌరవము, ఆనందం. క్రీడాకారుల, కళాకారులకి మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశాలు, అవార్డు, రివార్డులు అందుకునే అవకాశం కనబడుతుంది. ఈ రోజంతా అత్యంత అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు కానీ, ఉద్యోగంలో, విద్యలో రాణింపు పొందుకునే అవకాశం, అసాధ్యం అనుకున్న పనిని సునాయాసంగా పూర్తి చేసుకునే అవకాశం, రోగనాశనం, శత్రునాశనం, మిత్రలాభం, శుభవార్త శ్రవణం, సత్సంతాన ప్రాప్తి, ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాలు సమస్య పోవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి విపరీతమైనటువంటి మహారాజ మహారాణి యోగాలుగా చెప్పవచ్చు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, విలువైన ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు, కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదములను ధన ప్రాప్తి. విద్యార్థిని విద్యార్థులకి అత్యుత్తమ బెస్ట్ ర్యాంక్ వీళ్ళకే వస్తుంది. ఇవాళ బ్యాక్లాగ్తో సహా అన్ని పరీక్షల్లో విజయం ఖాయం. సమస్త రోగ నాశనాన్ని పొందుకోవడం, సమస్తమైనటువంటి కార్యసిద్ధి పొందుకునే అవకాశం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లు వారికి లాభాలు, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, సేంద్రియ ఎరువులు వాడితే అధిక లాభం, అధిక ఉత్పత్తి, అధిక ధరలు వచ్చే అవకాశం, ఇంకా నాణ్యమైనటువంటి పంటలు కదా మీవి, దానివల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి లాభాలు. తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ కూడా అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ప్రశాంతత, ప్రయాణ లాభం, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి, ప్రశాంతమైన వాతావరణం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, ఆస్తి పంపకాల లాభాలు పొందుకోవడం, అనుకున్న కార్యసిద్ధి పొందుకునే అవకాశం. ఇది చాలా మంచి శుభదినంగా చెప్పబడుతోంది. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి కూడా మంచి ఆలోచనలు, వివిధమైనటువంటి వ్యక్తులతో వ్యాపార పరంగాను వృత్తిపరంగాను అభివృద్ధి పొందుకునే అవకాశం, కొత్త వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం, కొత్త వ్యాపార ప్రారంభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, chit fund finance, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు, సినిమా రంగ వ్యాపారంలో వృద్ధి, రాజకీయ రంగంలో మంచి పేరు ప్రతిష్టలు, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశం, వాహన సౌఖ్యం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి మంచి శుభయోగాలు, కొత్త కాంట్రాక్టులు లభిస్తాయి వీళ్ళకి, మంచి ఆర్థిక సంపన్నత పొందుకునే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లు లాభము, రైతులకి పంట దిగుబడి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి కూడా మంచి లాభాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఇంట్లో ఏదైనా వివాహ వేడుకలు, సంతాన యోగ్యత, లేదా పిల్లల విషయంలో మీరు విదేశాలు వెళ్ళే అవకాశం, విదేశాలు స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలు వెళ్ళగలిగే వీసా సౌలభ్యం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో పరిపూర్ణ విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవడం, పెద్దవాళ్ల మాట వినడం, అనుకూలవంతమైనటువంటి దాంపత్య సుఖజీవనం, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చక్కటి అనుకూలవంతమైన ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాలు. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం, జన్మ జాతకాన్ని తప్పకుండా చూయించుకోవాల్సిన అవసరం. మితిమీరినటువంటి మాట తీరు, మితిమీరినటువంటి కష్టము, మితిమీరినటువంటి దానగుణము, మితిమీరినటువంటి ఇతరుల మీద ఆధారపడడం మీకు ప్రతిదీ నష్టం కలిగిస్తుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ నష్టాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త. మద్యపాన సేవనం మరణం ఖాయం, ఇది మీకు గుర్తుపెట్టుకోండి. బాబు ఏంటి ఇలా చెప్తాడు, వృశ్చిక రాశి అంటే మీకు కోపమా, ఇటువంటివన్నీ కూడా కామెంట్ ద్వారా చెప్పేవాళ్ళు ఉంటారు. మద్యపాన సేవనం చేస్తే ప్రమాదం విషయం మీ అమ్మ నాన్న అడిగినా చెప్తారు మీకు. కాబట్టి ఆ విషయం ఆలోచించుకోండి, అంతే తప్ప లేనిపోయిన అనవసరం పిచ్చి కామెంట్స్ కింద చేయకండి. ఈ రోజు దుష్టుల సావాసం ఉంది, మీ వక్రబుద్ధి బయటపడుతుంది, లేదా అతివేగము, దానివల్ల ప్రమాదాలు పొందుకుంటారు. కాబట్టి వాహన విషయంలో జాగ్రత్త. మీ వాహనాన్ని ఎవరికి ఇవ్వకండి, అది కూడా మీకు ప్రమాదం. పోలీస్ స్టేషన్లో కాలం గడపాల్సిన పరిస్థితి, అనవసరమైనటువంటి ప్రయాణ నష్టాన్ని కలిగిస్తాయి, లేనిపోయిన నిందలు, అవరోధాలు. ముఖ్యంగా ఈ జ్యోతిష్య పండితులకు తీవ్రమైన అవమానాలు, కులవృత్తుల వారికి, వేద పండితులు, పురోహితులకు కూడా నష్టం ఎక్కువ కనపడుతోంది. వైద్యులకు, వైద్య బృందాల వారికి నష్టం, దొంగ వైద్యులు బెడద, దొంగ జ్యోతిష్కుల బెడద, వైద్య బృందాల వారికి నష్టం. అలాగే సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, కళాకారుల క్రీడ నష్టాలు పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా కష్టకాలం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు ఇసుక వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి నష్టం జరిగే సూచనలు కనబడుతున్నాయి. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి కూడా ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్త. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం బెంచ్ మీదకి మారడం, లేనిపోయిన అవరోధాలు. కాబట్టి వాళ్ళు మరి ఏం చేయాలి స్వామి? మౌనంగా ఉండాలి, నక్తముగా ఉండాలి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఎవరికి డబ్బులు అప్పుగా ఇవ్వకండి, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకండి, లాటరీలకు, జూదానికి దూరంగా ఉండండి. లేనిపోయిన అనవసరపు విభేదాలు కొని తెచ్చుకునే ప్రయత్నాన్ని చేయకూడదు. ఈ రాశి వారి కాస్త జాగ్రత్తలు వహించే ప్రయత్నం చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది. సుందరకాండ పారాయణ, భగవద్గీత ఎనిమిది నుంచి పదహారు అధ్యాయాలు చదవడం, ఎవరికైనా మంచినీళ్లు దానంగా అంటే రాగి చెంబులో నీళ్లు నుంచి దానంగా ఇవ్వడం, అది మీకు మంచి శుభయోగాన్ని కలిగిస్తుంది. నిరంతరం రామనామ జపం, మౌనము, నక్తముగా ఉండడం వల్ల ప్రయోజనం బాగా ఉంటుంది. ఈ రాశి వారికి ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు, తిరిగి పదకొండు గంటల పదహారు నిమిషాల నుంచి ఒంటి గంట మూడు నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి ఏడు ఆరు అంకెలను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి పండగ వాతావరణం, ఆహ్లాదకరమైనటువంటి శుభయోగాలు, ప్రయాణ లాభం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, వ్యాపార లాభం, విదేశాల్లో వ్యాపారం, విద్యా, ఉద్యోగ శుభయోగాలు, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, నూతన గృహయోగం, స్థల లాభం, రైతులకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో వృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు వృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యం అభివృద్ధి, share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యా పరిపూర్ణత, పోటీ పరీక్షలు కానీ, అకాడమిక్ పరీక్షలు కానీ, వార్షిక పరీక్షలు కానీ, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కానీ ప్రతి పరీక్షలో the best rank పొందుకోగలిగే అవకాశాలు ఈ రాశి వారికి కనబడుతోంది. వృత్తి ఉద్యోగాదుల్లో మంచి లాభాలు, ప్రమోషన్, ఇంక్రిమెంట్, కొత్త ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకోవడం, సకాల సుభోజనం, విందు వినోదాదుల్లో పాలు పంచుకోవడం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యము, కోర్టు వివాదాల సమస్య పోవడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభాలు, సినిమా రంగంలో వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకు మంచి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, chit fund finance, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలంలో అనుకూలంత శుభస్థితి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ వారికి, బోర్బావులతో వారికి అనుకూలమైన శుభయోగాలు. విదేశాల్లో, స్వదేశంలో అత్యున్నతమైనటువంటి ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారం కలిసి వచ్చే అవకాశం చెప్పబడుతోంది. వీరికి ఒకటి అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి కూడా ఆనంద యోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వైవాహిక కుటుంబ జీవన ఆనందం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వృద్ధి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద చాలా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ఆగిపోయిన పనులు పునఃప్రారంభం కావడం, వృత్తి ఉద్యోగాల లాభాలు, విద్యా పరిపూర్ణత, విదేశాలకు కూడా విద్య, ఉద్యోగ వ్యాపార లావాదేవీల్లో లాభాలు పొందుకునే అవకాశాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాలు పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటయ్యేటువంటి సూచనలు కనబడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చక్కటి అనుకూలవంతమైన శుభయోగం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. చాలా మంచి అవకాశాలు అందిపుచ్చుకోవడం, గొప్ప వ్యక్తులతో పరిచయం, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకునే స్థితిగా చెప్పబడుతోంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. శుభయోగము, వస్తులాభము, వాహన యోగము, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ధన కనక వస్తువాహన ప్రాప్తి, సువర్ణ వజ్ర ఆభరణ ప్రాప్తి, కృత్రిమ సహజ సత్సంతాన యోగం, శత్రునాశనం, మిత్రలాభం, జనాకర్షణ బాగా ఉండడం, రాజకీయ నాయకులకి విపరీతమైనటువంటి యోగాలు, కళాకారులకి క్రీడాకారులకి మంచి పేరు ప్రతిష్టలు పొందుకుంటారు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతు వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుంటారు. ధన కనక వస్తు వాహన ప్రాప్తి ఉంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థి విద్యా లాభం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కూడా సంపూర్ణ విజయం ఖాయం. ఆగిపోయిన పనులు పునఃప్రారంభమవుతాయి. పెయింటర్లకి, డ్రైవర్లకి, విద్యుత్ సంబంధమైనటువంటి ఎలక్ట్రీషియన్స్ కి మంచి లాభాలు పొందుకునే అవకాశాలు, కొత్త కాంట్రాక్ట్ లభిస్తాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను మంచి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి కూడా వృద్ధి, రాజకీయ రంగుల అనుకూలత పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభాలు, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి చాలా అదృష్ట యోగ పరంపర పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో లాభం, విద్యలో రాణింపు, అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, రావాల్సిన ధనం పొందుకోవడం, ఆస్తి పంపకాల లాభాలు ఉంటాయి. పెద్దల అంగీకారంతో ప్రేయసిపిలు ఒకటవ్వడం, అలాగే కోర్టు వివాదాలు, కోర్టు బయట సమస్యలు పరిష్కారమయ్యే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఈరోజు చాలా మంచి శుభదినంగా చెప్పబడుతోంది. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లేనిపోని అనవసరపు ఆర్భాటాలు, దానివల్ల ధన నష్టం, కంగారు, ఓవర్ కాన్ఫిడెన్స్, డిపెండెన్సీ మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. విద్యార్థిని విద్యార్థికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. సమయపాలన, ఏకాగ్రత బలంగా ఉంటేనే మీకు మంచి మార్కులు పొందుకుంటారు, లేదా విద్యలో అనుత్తీర్ణులయ్యే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో కూడా నష్టాలు, లంచగొండలుగా పట్టుకోవడం, పోలీస్ డిపార్ట్మెంట్లోను, సబ్ రిజిస్టర్ ఆఫీసులోను, అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారు లంచగొండలుగా పట్టుబడడం, మీ కలర్ ఫోటో పేపర్లో ఖచ్చితంగా వస్తుంది, జాగ్రత్తగా ఉండండి. కళాకారులకి, క్రీడాకారులకి ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అనవసరమైనటువంటి ఇబ్బందులు, అలాగే అనవసర ఆస్తిపాస్తులు అమ్మడం, కొనడం నష్టాన్ని కలిగిస్తుంది. రైతులు కూడా పంట సంబంధ విషయాలు జాగ్రత్తగా ఉండండి. అధిక రసాయనాలు పిచికారి చేసి భూమి సారాన్ని నష్టం చేస్తున్నారు. మీకు పంట నష్టం కూడా కనబడుతుంది, జాగ్రత్త. కళాకారుల క్రీడ ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో ఇబ్బందులు పడే అవకాశాలు, రైతన్నలు మోసపోయే అవకాశం, అలాగే మత్స్యకారులకు ఇబ్బంది, రొయ్యలు చేపల నష్టాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ కూడా ఇబ్బందులు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి నష్టం, పెట్రోలియం వ్యాపారంలో ప్రమాదం జరిగే అవకాశం, అలాగే రసాయన కర్మాగారంలో ప్రమాదం జరిగే అవకాశం, ఫార్మా ఇండస్ట్రీ ఇబ్బంది పడే అవకాశం, టైల్స్ టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. సిమెంట్, ఐరన్, ఇటుకల వ్యాపారంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి, జాగ్రత్తగా ఉండండి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో నష్టం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి, జాగ్రత్తగా ఉండండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి తీవ్రమైనటువంటి ఆటంకాలు కనబడుతున్నాయి, తస్మాత్ జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. తప్పకుండా మీరు జన్మజాతకాన్ని చూయించుకోండి. జన్మజాతకంలో తగిన పరిహారాలు చేసుకుంటే మంచిది. సినిమా రంగ వ్యాపారం ఇబ్బంది కలిగించవచ్చును. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలకు, జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసరంగా అతిగా ఎవరిని నమ్మకండి, ప్రమాదంలో పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తొమ్మిది అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తప్పనిసరిగా భగవద్గీత పారాయణం, గురు దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణం చేయడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.